Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఇద్దరు NUNS ని అరెస్ట్ చేశారని మనం ఎన్నో వీడియోలు ఇప్పటికే చూస్తున్నాను. నేను మొదటి రోజు నుంచి మీకు కంటిన్యూగా ఆ వీడియోస్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉన్నాను. తెలుగు న్యూస్ ఛానల్స్ తప్ప మిగతా అన్ని చోట మనకు ఇన్ఫర్మేషన్ వచ్చేసినాయి అని అనుకుంటున్నాను నేను. ఓకే రైట్, ఇప్పుడు స్టోరీ ఏంటిదో నేను మీకు క్లియర్గా చెప్తాను. దీని తర్వాత ఆ మహిళలకు ఎవరైతే NUNS తీసుకుపోతున్నారో పాపం ఒక మహిళనంట చంప మీద రెండు కొట్టారంట అండి, బెదిరించారంట. ఏం బెదిరించారంట తెలుసా ఆమెను? నువ్వు అబద్ధ సాక్ష్యము చెప్పకపోతే మీ తమ్ముణ్ణి కొడతాము, చంపేస్తామని బెదిరించిన ఒక మహిళ. ఆమె ఏం మాట్లాడిందో ఆమె నోటి ద్వారానే నేను మీకు వినిపిస్తాను.
सर उसको ना मतलब मैम ना उसको बहुत डांटे और ना बोले कि अगर तू नहीं बोलेगी तेरे भैया को मार दूंगी बोले।
अरे, कौन मैम है?
ज्योति सर, मैं मारूंगी और जेल में डाल दूंगी।
ఇప్పుడు జరిగిన సంగతి ఏంటిదో నేను క్లియర్గా మీకు వినిపిస్తాను, చాలా జాగ్రత్తగా మీరు వినండి. దయచేసి దీని మీద కాస్త ఓపిక పెట్టండి. ఎంతో కష్టపడి మీకు ఇలాంటి వీడియోస్ మీకు నేను పంపిస్తున్నాను. మీరు ఇవన్నీ చూడాలని, ప్రతి వారు అలర్ట్ కావాలని ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. Okay right, so let us get into the topic. జరిగిన స్టోరీ నేను మీకు క్లియర్గా చెప్తాను. ఇద్దరు NUNS ఎవరైతే ఉన్నారో they belongs to Kerala, కానీ ఆగ్రాలో ఒక మిషనరీ హాస్పిటల్లో పనిచేస్తారు. అందులో వాళ్ళందరూ సర్టిఫైడ్ నర్సు, వీళ్ళందరూ సర్టిఫైడ్ నర్స్. ఆ నర్సు ఏం చేసిందంటే వాళ్ళు చేసే సేవ ఏదైతే ఉంటో పేషెంట్స్కి ఆహారం తినిపించడానికి కుక్ కావాలి. అయితే ఈ కుక్ కోసము తాను ఛత్తీస్గఢ్కి రావడం జరిగింది. ఎందుకంటే ఎవరో చెప్పారు ఛత్తీస్గఢ్లో ఇట్లా పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు తీసుకోపోండి. వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ క్రిస్టియన్స్ కాబట్టి మిషనరీస్ చర్చ్ తరఫు నుంచి వాళ్ళు మాత్రమే పంపిస్తున్నారు. వీళ్ళేదో నాన్ క్రిస్టియన్స్ కాదు, లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళు కారు, చర్చ్ మెంబర్సే పంపిస్తున్నారంట. ఎప్పుడైతే ఆ NUNS అన్నారు సరే మేము వచ్చి తీసుకుపోతామని చెప్పి ఎప్పుడైతే వాళ్ళు దుర్గ్ అనే ప్రాంతంకి వచ్చారో, ఛత్తీస్గఢ్ దుర్గ్ అనే ప్రాంతంలో వచ్చారో, ఈ అమ్మాయిలు కూడా వాళ్ళతో పాటు రావడం జరిగింది. వాళ్ళతో పాటు ఒక అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి వీళ్ళకు తోడుగా వచ్చాడు. ఎప్పుడైతే వీళ్ళందరూ టికెట్ తీసుకున్న తర్వాత రైల్వే స్టేషన్లో కూర్చొని అందరు క్యాజువల్గా ముచ్చట్లు పెడుతూ మంచిగా నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చాడంట. ఆ వ్యక్తి వచ్చి తను నోటికొచ్చిన మాట మాట్లాడడం జరిగిందంట. మిషనరీస్ గురించి ఒక తప్పుడుగా మాట మాట్లాడడం అనేది జరిగిందంట. దీంతో అక్కడ ఉన్న అబ్బాయి అరవడం స్టార్ట్ అయ్యాడు.
ఈ అరవంగానే ఏమైపోయింది అని అంటే వాడు వీళ్ళను బెదిరించడానికి ముందుకొచ్చి కొట్టడానికి వచ్చాడంట. ఈ లోపల ఈ NUNS వాళ్ళు ఏం చేశారంటే పోయి టీటీ దగ్గర తన ప్రాబ్లం ఏందో చెప్దామని పోయారంట. ఇది నా మాట కాదు, పన్నాలాల్ గారు క్లియర్గా చెప్పిన మాట. తెలుగులో ఒకవేళ ఎవరైనా చెప్తున్నారు అని అంటే దయచేసి క్లారిటీగా ఉందా లేదా అనేది మీరు చూసుకోండి. ఎందుకంటే ఛత్తీస్గఢ్లో ఉన్న వాళ్ళు మాత్రమే క్లారిటీగా చెప్తారు. ఈ మాట పన్నాలాల్ గారు చెప్పారు. నేను మీకు పన్నాలాల్ గారు చెప్పిన మాట కూడా మీకు వినిపిస్తాను. ఓకే,
और बेंच पे बैठ के अपनी गाड़ी का के आने का इंतजार कर रहे थे और आपस में ये लोग हंसी मजाक ये वो बातचीत इन सब की चल रही थी और बहुत शांत वातावरण था, शांति से बैठे हुए थे। तब एक लड़का आया वहां पे, वो अब आकर के इनको छेड़ने छाड़ने लगा, कमेंट करने लगा, NUNS की ड्रेस के ऊपर कमेंट करने लगा, उनका रोका टोका कि भाई आप क्यों ऐसा कर रहे हो करके। तो उसने बताया मैं बजरंग दल का पदाधिकारी हूँ, कुछ उसने बड़े दबंगाई से बोला उसको, आगे पीछे उनको डराता रहा। तो NUNS भी घबरा गई, लड़कियां भी डर गई। लड़का दुबला पतला था और वैसे भी वो लड़ने मारने कूटने की इस ताकत में नहीं रखा, तो वो भी थोड़ा सा घबरा गया, सहम गया। ये उस घटना की हुई। जब NUNS ने देखा इस किस्म की छेड़खानी हो रही है और लड़कियां रोने लग गई हैं, तो वो नजदीक में, अब ये भी पुष्ट नहीं है, उस ऐसा मुझको पता चला है कि एक टीटी था, उसको उनने बताया है। ये तो जब बाहर निकलेंगे तो टीटी था कि पुलिस वाला था कि कौन सा कर्मचारी था, वो बात ठीक से पता। और आरोप ये है कि उस टीटी ने फिर जाके और बजरंग दल वालों को बोला, फोन करके बताया यहाँ पे संदिग्ध मामला चल रहा है करके। और ये जो लड़का उन लड़कियों को छेड़ रहा था, उसने भी फोन करके अपने दोस्तों को बुलाया। उतने।
అయితే ఎప్పుడైతే అక్కడ గొడవ జరిగిందో ఆ NUNS టీటీ దగ్గరకు పోయి మా మీద వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు మాకు ఇట్లా దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు అనగానే ఈ టీటీ వాడు ఏం చేశాడంటే, ఈ పనికి మాలిన టీటీ ఏం చేశాడంటే, మీ దగ్గర టికెట్స్ ఉన్నాయా, అవి ఉన్నాయా, ఇవి ఉన్నాయా, వీళ్ళెవరు, వీళ్ళు ఎక్కడ పోతున్నారు, ఏం పని అని చెప్పి వీడు వాళ్ళని ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాడంట. ఎప్పుడైతే ఎంక్వైరీ స్టార్ట్ చేశాడో వీళ్ళు ఒకవేళ డౌట్ ఉంటే అక్కడ ఉన్న రైల్వే పోలీస్ వాళ్ళకు అప్పచెప్పాలి. కానీ వీడు ఏం చేశాడంటే బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళను ఫోన్ చేశాడంట. ఫోన్ చేయంగానే ఎట్లయినా ఖాళీగా ఉండారు కదా వీళ్ళందరూ, వీళ్ళు పరిగెత్తుకుంటూ స్టేషన్ దగ్గరకు వచ్చి గట్టి గట్టిగా నినాదాలు చేశారంట. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒక అబ్బాయి ఉన్నాడు. ఒక అమ్మాయిని బెదిరించారు. ఎంత భయంకరంగా బెదిరించారు అని అంటే, నువ్వు గనక ఈ స్టేట్మెంట్ చెప్పకపోతే మీ అన్నను మేము కొట్టేస్తాము, చంపేస్తాము అని బెదిరించారంట. ఎవరు బెదిరించారు? ఇదిగో ఈ మహిళ, ఈమె పేరు జ్యోతి శర్మ.
क्या समझ है? बोलोगे लगाओ, बोलना नहीं तो मुंह तोड़ दूंगी मैं, बता देती हूँ।
ఈమె పేరు మీద ఎన్ని కేసెస్ ఉన్నాయో నేను మీకు ఈ రోజు చూపెడతాను, మీరు ఒకసారి క్లియర్ గా చూడండి. ఆమె మీద ఎలాంటి కేసెస్ ఉన్నాయో నేను మీకు చూపెడతాను, ఎవరు చెప్పారో అది కూడా మీకు చూపెడతాను. మీరు దయచేసి క్లియర్ గా మీరు చూడండి. ఈ మహిళ బెదిరించి అక్కడ ఉన్న అబ్బాయిని ఎలా కొడుతుందో, వీళ్ళ మీద ఎలాంటి కేసు వేసిన తర్వాత ట్రాఫికింగ్ కేసు చేసిర్రు, ఫోర్స్ కన్వర్జన్ అనే ఒక పేరు పెట్టేసిరండి.
వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడారు, అంత మాట్లాడారు. ఫస్ట్ ఈ అమ్మాయిని బెదిరించి ఒక తప్పుడు సాక్ష్యం పలికించారు.
से हमको उनके घर ले गए, कहाँ जाना है कैसा है बोल के मेरे को नहीं पता था, इतना दूर है करके। उधर मन नहीं कर रहा था सर, यहाँ आने के बाद भी वापस जा जैसा लग रहा था। तो
जबरदस्ती आपको ले जा रहे थे क्या?
जी।
ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళిన తర్వాత మీడియా ముందు తన నోరు తెరిచిందండి. దేవునికి స్తోత్రం అనాలి. ఇక్కడ అబద్ధం ఎంత దాచిపెట్టినా దేవుడు అబద్ధాన్ని ఖచ్చితంగా బయట రుజువు చేసేలాగా వదలకుండా ఉండడు. అందుకనే ఈ అమ్మాయి బయట క్లియర్గా చెప్పింది. ఎన్డీటీవీలో చూపెట్టారండి ఆమె మాట్లాడిన మాట. ఆమె ఏం మాట్లాడిందో నేను ట్రాన్స్లేషన్ చేసి చూపెడతాను.
हम लोग सर 3 लोग जा रहे थे यहाँ से।
जी।
ललिता, एक ललिता मंडावी है और एक सुखमती मंडावी।
जी।
और सुखमन भैया मतलब हम लोग को दुर्ग तक छोड़ने गए थे।
दो लड़कियां थी, वो कहाँ के रहने वाले थे?
उन लोग ओरछा से हैं सर।
ओरछा से रहने वाले थे।
जी।
कि लड़कियां ऐसा तो नहीं बोले कि हमको ज़बरदस्ती जोर ज़बरदस्ती ले जाया जा रहा है बोल के?
एक बोली सर उसको ना, मतलब मैम ना उसको बहुत डांटे और ना बोले कि अगर तू नहीं बोलेगी तेरे भैया को मार दूंगी बोले।
अरे कौन मैम है?
ज्योति शर्मा मारूंगी और जेल में डाल दूंगी बोले।
अच्छा।
ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఎందుకు చూపెడుతున్నానో మీరు ఒక్కసారి చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఊరికే కెమెరా ముందు వచ్చి ఏదో రెండు మాటలు మాట్లాడించి వాగేసి వెళ్ళిపోవడం కాదు. మీ కొరకు మేము ప్రయాస పడుతున్నాము. మన క్రైస్తవ సమాజం రేపు ఇక్కడ ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయొద్దనే ఇలాంటి వీడియోస్ మేము ముందు తీసుకొని వస్తున్నాము. ఈ జ్యోతి శర్మ చేసే పని ఏంటిదో, ఆమె మీద ఎలాంటి కేసు ఉందో మీకు ఇంకో మాట చెప్పాలన్నా, ఇప్పుడు ఈమె రైల్వే స్టేషన్ కాడ పెద్ద వచ్చి గొడవ వేస్తుంది కదా, ఈమె యాక్చువల్గా పరారీలో ఉంది. హైకోర్టు వాళ్ళు ఈమెకు పరారీ పేరు మీద అరెస్ట్ చేయమని చెప్తే ఆ ఏరియాలో ఉన్న ఒక్క పోలీసోడు కూడా ఆమెను అరెస్ట్ చేస్తలేడు. పైగా పోలీసు వాళ్ళ ముందే తిరుగుతుంది ఈమె. మీరే ఆలోచించుకోండి. ఈమె గురించి ఎప్పుడు చెప్పొద్దు అని అనుకున్నాను, కానీ చెప్పేలాగా చేసుకున్నారు. సో కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూడండి, క్లారిటీగా చూపెడతాను మీకు. ఈ జ్యోతి శర్మ పేరు మీద ఎలాంటి కేసెస్ ఉన్నాయో, ఇంతకీ ఈ మాట ఎవరు మాట్లాడారో మొత్తం మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది.
పలైత్రిలో ఒక చర్చ్ ఉంది.
मिलिट्री में एक चर्च है, उसमें हमला हुआ और जानलेवा हमला हुआ।
ఆ చర్చిలో ఒక భయంకరమైన అటాక్ జరిగింది. ఇది ఎంత భయంకరమైన అటాక్ అంటే అక్కడ పాస్టర్ గారిని గొడ్డలితో తలపైన కొట్టడం జరిగింది.
कुल्हाड़ी से उसके सिर को मारने की कोशिश की, वो महिला जैसे तैसे बच गई और उसके ऊपर एफआईआर हुआ। ये है उसकी कॉपी, हाई कोर्ट की कॉपी।
దానిపైన ఎఫ్ఐఆర్ కేసు అనేది నమోదు జరిగింది. ఇదిగోండి కాపీ.
ये हाई कोर्ट तक हम लोग गए थे और हाई कोर्ट में आप सबसे मजे की बात ये देखिए कि उसमें 8 अभियुक्त थे।
ఎప్పుడైతే ఈ ఇష్యూ హైకోర్టులో వెళ్ళిందో ఆ హైకోర్టులో ఇందులో 8 మంది పేర్లు రాశారు.
8 अभियुक्त में 7 नंबर पे ज्योति शर्मा का नाम आता है।
అందులో 7వ వ్యక్తి పేరు జ్యోతి శర్మ.
तो ये जो मैं जैसा बता रहा था कि ये वो कॉपी है जिसके लिए हम लोग हाई कोर्ट गए थे। 7 नंबर पे आप ये देख सकते हैं कि ज्योति शर्मा अभियुक्त इसमें है।
మీకు స్క్రీన్ పైన కాపీ పెడుతున్నాను. ఇందులో 7వ పేరు జ్యోతి శర్మ అని మీకు కనిపిస్తుంది.
ये क्राइम का नंबर भी आप लोगों को बता दूं कि शक हो रहा होगा तो एफआईआर का नंबर था 116/2021।
FIR number 116/2021.
ये उनका पे क्राइम शीट में जो आया है ये वो नंबर है। उस नंबर में कोई तफ्तीश हो नहीं रही थी, कोई भी उस पर कार्रवाई हो नहीं थी, सब पुलिस उसको दबा के चुप बैठी हुई थी।
ఈ ఎఫ్ఐఆర్ నంబర్ పైన ఎలాంటి ఇన్వెస్టిగేషన్ లేనప్పుడు, పోలీస్ వాళ్ళు కూడా ఎలాంటి స్పందన ఇవ్వనప్పుడు మేము హైకోర్టుకి వెళ్ళాము.
तो फिर उसके बाद हम लोग इस हाई कोर्ट में इस पिटीशन के द्वारा गए थे और पिटीशन का नंबर है 544/2022।
Petition number 584/2022.
इसमें आप धांधली का लेवल देखिए कि किस कदर धांधली होकर के केस को बचाया जा रहा है।
మీరే ఆలోచించండి, వీళ్ళందరూ కలిసి ఈ మహిళను కాపాడడానికి ఎంత ప్రయత్నిస్తున్నారో, తాను
इसमें पुलिस ने आठों के आठ उनको गिरफ्तार किया। सिर्फ ज्योति शर्मा नाम की street number 3 sector 1 Bhilai, Bhilai के चूना भट्टी डिस्ट्रिक्ट दुर्ग छत्तीसगढ़, उसको अरेस्ट नहीं किया।
ఆమెతో పాటు ఉన్న 7 మంది పైన investigation జరిగింది. కానీ ఈ జ్యోతి శర్మ అనే ఆ మహిళను కాపాడడానికి కంప్లీట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ సహాయం చేశారు.
बाकियों को अरेस्ट करके केस के ऊपर पुलिस बैठी रही। जब पुलिस बैठी रही तब हम लोगों ने हाई कोर्ट में एक एप्लीकेशन लगाई कि पुलिस इस किस्म से काम कर रही है और उसकी तफ्तीश नहीं हो रही है।
పోలీస్ తరఫు నుండి ఎలాంటి ఇన్వెస్టిగేషన్ లేనప్పుడు మేము హైకోర్టులో పిటిషన్ పెట్టడం జరిగింది, పోలీస్ వాళ్ళు ఈ విధంగా పనిచేస్తున్నారని.
तब आप चौंक जाएंगे ये देख करके कि पुलिस ने क्या जवाब दिया है। मैं ये उसकी कॉपी
హైకోర్టులో పోలీస్ వాళ్ళు ఎలాంటి సమాధానం ఇచ్చారు అని అంటే మీరు విని ఆశ్చర్యపోతారు.
कि जो ऊपर हत्या से लेकर के 503 धमकाना, 323, 294 IPC तमाम धाराएं लगी हुई हैं।
ఇది కాపీ మీరు చూడండి. పోలీస్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటిదో మీరు ఒకసారి వినండి. Jyothi Sharma is still absconding, అంటే ఆమె ఎక్కడ ఉందో తెలీదు, పరారీలో ఉందని చెప్పారు.
उसमें पुलिस बोलती है कि ज्योति शर्मा नाम की जो है, she is still absconding and all possible efforts are being made to arrest her.
ఆమెను అరెస్ట్ చేయడానికి మా ప్రయత్నం అంతా మేము చేస్తున్నాము అని చెప్పారు.
ये पुलिस ने बयान दिया है हाई कोर्ट को। ये लोग आज हाई कोर्ट को भी अब चकमा देने में लगे हुए हैं, हाई कोर्ट को भी बेवकूफ बनाने में लगे हुए हैं।
హైకోర్టుని కూడా వీళ్ళు ఏ విధంగా పిచ్చి వాళ్ళు చేస్తున్నారో మీరే చూడండి.
वही औरत यहां खड़ी है और उसके बाद रोज जाकर के मारापीटी कर रही है, सब उत्पात मचा रही है, पर पुलिस को वो नहीं मिल रहा है।
ఆ మహిళ ఇక్కడొచ్చి క్రైస్తవులను కొడుతుంది, కానీ పోలీసు వాళ్ళ కళ్ళ ముందు జరిగినా కూడా పోలీసు వాళ్ళకు ఆమె ఎక్కడుందో కనిపిస్తలేదు.
और हाई कोर्ट ने इसको लगाया, फिर हाई कोर्ट ने ऑर्डर दिया कि उसको फरारी में ही आप उसका चालान को वहां पे पेश करिए, तो उनने फरारी में उस चालान को पेश हुआ है। ज्योति शर्मा आज की तारीख में फरार है और यहां आकर के अस्पताल पे वो मारपीट कर रही है।
ఇప్పటి వరకు హైకోర్టు ప్రకారంగా జ్యోతి శర్మ పరారీలో ఉన్నది, కానీ ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవులపైన ఇలాంటి దౌర్జన్యము చేస్తూ కనిపిస్తూ ఉన్నా కూడా పోలీసు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోవటము లేదు.
ये है तमाशा का। और इसमें मैं इसके आगे क्या हुआ मैं आप लोगों को बड़े उससे बता रहा हूं कि इसके आगे जो हुआ है आप लोग सब जानते हैं कि नर्सों को।
సో దయచేసి ఫ్రెండ్స్, NUNS విషయంలో బెయిల్ అయితే దొరకలేదు, ఇది ఇన్వెస్టిగేషన్ కోర్టులో పంపించడం జరిగింది. సో దయచేసి మనం అందరము దీనికోసం ప్రార్థన చేద్దాం. ఈ రోజు హైదరాబాద్లో కూడా ర్యాలీ చేశారంట. ర్యాలీ చాలా సక్సెస్ అయిందంట. ర్యాలీ చేయడం వల్ల సక్సెస్ ఇది కాదు. సక్సెస్ ఎప్పుడంటే ఎప్పుడైతే ఈ NUNS కి సరి అయిన న్యాయం దొరుకుతుందో, వాళ్ళు గౌరవపూర్వకంగా బయటకు వస్తారో అప్పుడే ఈ ర్యాలీలు, ఈ ధర్నాలు అనేది సక్సెస్ అవుతాయి. God bless you all. Have a great day.